కడప నగరంలోని సిఎస్ఐ హైస్కూల్ ఎదురుగా ఉన్న జగదీష్ న్యూరో కేర్ వైద్యశాల పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా శుక్రవారం మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా డాక్టర్ జగదీశ్వర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ.
ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా ఆసుపత్రి సిబ్బంది, మేము వైద్య సిబ్బంది, మిగిలిన పారామెడికల్ సిబ్బంది అందరం కలిసి దాదాపు ముప్పై మంది రక్తదానం చేయడం జరిగింది. ఎందుకంటే మేము ఏ యాక్సిడెంట్, ఎమర్జెన్సీ సందర్భాలలో చాలాసార్లు చూస్తున్నాం, రక్తం కొరత వలన చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. చాలామంది పేషెంట్లు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొద్దిమంది రాత్రిపూట వస్తారు, ఒక అటెండరే వస్తారు. రక్తం కావాల్సింది వస్తే వాళ్ళు పోయి రక్తం డొనేట్ చేసి తెచ్చే సందర్భాలు లేవు. రక్తం ఎవరో ఒకరు డొనేట్ చేయకపోతే రక్తం ఇవ్వడానికి కుదరదు. చాలాసార్లు మా వైద్య సిబ్బంది, మా ఆసుపత్రి సిబ్బంది కూడా ఎవరు పేషెంట్ అటెండర్లు ముందుకు రాకపోతే రక్తం ఇచ్చి చేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఈసారి అందరం కలిసి ఒకటేసారి సమిష్టిగా ముప్పై మంది దాదాపు రక్తదానం చేయడం జరిగింది. అంతేకాకుండా అందరూ సమాజంలో ప్రతి ఒక్కరూ రక్తదానం యొక్క విలువ, ప్రాముఖ్యత తెలుసుకొని అందరూ ముందుకు వచ్చి రక్తదానం చేయాలని కోరుకుంటున్నాను. ఇదే కాకుండా ఇక మా ఆసుపత్రిలో వైద్య సేవల గురించి అంటే ప్రతి సంవత్సరము వైద్య సేవలను మరింత మెరుగుపరుస్తూ క్వాలిటీ మళ్ళీ క్వాలిటీ మెరుగుపరచడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ దీర్ఘకాలిక నొప్పులకు ప్రత్యేక చికిత్సలో భాగంగా ఈ సంవత్సరము రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అనే కొత్త మిషన్ తీసుకురావడం జరిగింది. దీంతో ఏదంటే పెద్ద కోత ఇవన్నీ లేకుండా చిన్న సూది ద్వారా లోపలికి పంపించి వెన్నెముక నొప్పులకు లాంటి దీర్ఘకాలిక నొప్పులకి, ఆపరేషన్ అవసరం లేకుండా దీర్ఘకా ఉండే దీర్ఘకాలిక నొప్పులకి ప్రత్యేక చికిత్సలు అందుబా అందజేయడానికి ఈ మిషన్ ఉపయోగపడుతుంది. ఇక మిగిలినది నెక్స్ట్ పక్షవాతం. మా ఆసుపత్రిలో జరి ఇచ్చే ప్రధానమైన చికిత్సలు అందించే జబ్బు ఏదంటే పక్షవాతం. పక్షవాతం అనేది సమాజాన్ని పట్టి పీడించే సమస్యల్లో ప్రధానమైనది. పక్షవాతం వచ్చిన వాళ్ళకు పేషెంట్తో పాటు పేషెంట్ చాలాసార్లు బెడ్ రిడన్ అయి ఉంటాడు, కాలు చేయి పని చేయకుండా. వాళ్ళకు కేర్ అందించడానికి ఒక ఫ్యామిలీలో ఒకరిద్దరు అదే పనిగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. దానివల్ల పేషెంట్తో పాటు ఫ్యామిలీ, కుటుంబం అంతా ఇబ్బందులు పడాల్సింది వస్తుంది. అందుకనే పక్షవాతం యొక్క చికిత్సతో పాటు నివారణకు మేము ప్రధాన ప్రాముఖ్యతను ఇస్తూ ఉన్నాము. ఈ పక్షవాతం యొక్క నివారణకు ప్రాముఖ్యతలో భాగంగా మేము అనేక వేల కరపత్రాలు ముద్రించి ప్రజలకు అవగాహన కలిగించడానికి అందజేస్తూ ఉన్నాం అన్ని మండలాల్లో, ఊర్లల్లో అయితేనేమి. అంతేకాకుండా ఈ చికి పక్షవాతం యొక్క నివారణకు సంబంధించిన షుగరు, బీపీ వంటి నివారణ చికిత్సలకు ఉచిత వైద్య సలహాలు అందించడానికి మా దగ్గర డాక్టర్ క్రాంతి కుమార్ రెడ్డి, డాక్టర్ క్రాంతిరెడ్డి అని జనరల్ ఫిజిషియన్ అదే పనిగా ఉన్నారు. పక్షవాతం యొక్క నివారణ చర్యలు అవగాహన కల్పించడానికి, ఉచిత వైద్య సలహాలు ఇవ్వడానికి. ఇక పక్షవాతం వచ్చినప్పుడు ఇచ్చే ఎమర్జెన్సీ వైద్య సేవలకు ఎమర్జెన్సీ ఇంజెక్షన్ అంటాం, థ్రాంబోలైసిస్ ఇంజెక్షన్ అంటాం. అంటే నూటికి తొంభై శాతము ఇస్కీమిక్ స్ట్రోక్ అనేది వస్తుంది. త్వరలో రక్తం గడ్డకట్టడం వల్ల, అంటే బ్రెయిన్కు రక్త సరఫరా ఆగిపోతే వచ్చే స్ట్రోక్, దానికి వచ్చే ఎమర్జెన్సీ ఇంజెక్షన్ థ్రాంబోలైసిస్ ఇంజెక్షన్ అంటాం. అది కూడా మన ఆసుపత్రిలో ఉంది. మూడు నుంచి నాలుగు గంటల్లోపు పక్షవాతం వచ్చిన మూడు నుంచి నాలుగు గంటల్లోపు వస్తే ఆ ఇంజెక్షన్ ద్వారా పేషెంట్ త్వరగా కోలుకునేందుకు అవకాశాలు ఉంటాయి. ఇక ఇవే కాకుండా మా దగ్గర ఐసీయూ స్పెషలిస్ట్ డాక్టర్ హర్షవర్ధన్ రెడ్డి గారు, జనరల్ ఫిజిషియన్ డాక్టర్ క్రాంతిరెడ్డి గారు అందుబాటులో ఉండడం వల్ల పేషెంట్లకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి, ఇరవై నాలుగు గంటలు మెరుగైన వైద్య సేవలు అందించడానికి వీలవుతూ ఉంది. ఇదే కాకుండా ఐసీయూ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండే I C U, laminar flow operation theatre, C T scan, ultrasound scan వంటి హై ఎండ్ ఎక్విప్మెంట్ మిషన్లు, అంటే క్వాలిటీతో కలిగిన ఎక్విప్మెంట్ ఉండడం వల్ల మెరుగైన వైద్య సేవలు అందించగలుగుతున్నాం. భవిష్యత్తులో కూడా మరింత మెరుగైన వైద్య సేవలు అందిస్తామని తెలియజేస్తున్నాం.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.